ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 15వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున వణుకు పుట్టించే సంఘటన అనేది మీ జీవితంలో అయితే జరగబోతుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితుల ప్రభావంగా వణుకు పుట్టించే సంఘటన అనేది ఏం జరుగుతుంది, అలాగే వీరికి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో అభివృద్ధి ఎలా చెందబోతున్నారు, అలా వీరి జీవితంలో మంచి శుభవార్తలు వీరు వింటారా, లేదా కొన్ని సమస్యలు వీరికి వెంట పడతాయా, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ఇలా ప్రతీది కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఈ యొక్క తులారాశి వారు కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు కూడా చాలా చాలా ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, కానీ అక్కడ సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అలాంటి వారికి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క తులారాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని అయితే కలిగి ఉంటారు. ఇక వీరు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవ మనస్తత్వాన్ని కలే వారు వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా మనం గమనించుకున్నట్లయితే గనక అలాగే వీరిలో కొంతమంది వ్యక్తుల్లో కాస్త కోపం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ముక్కు పైన కోపం అనేది ఉంటుంది. కానీ ఎవరిని కూడా వీరి కోపంతో బాధ పెట్టడం, తిట్టడం అనవసరం. అంటే అకారణంగా చేత మాత్రం ఎవరిని కూడా బాధ పెట్టి వీరు ఎవరిని కూడా బాధ పెట్టరు. అలానే ఎవరిని కూడా ద్వేషించరు. ఎటువంటి సమస్యలు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని ధైర్యంగా అయితే ముందడుగైతే వేస్తూ ఉంటారు. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వ్యాపారం అభివృద్ధి వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏ వ్యక్తికి అయినా సరే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఇక వారు జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతారు. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే జీవితంలోని ఎన్ని విజయాలైనా సాధిస్తారు. ఎటువంటి సమస్యలైనా సరే ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే అవలీలలుగా సునాయాసంగా సాధించేది తీరుతారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అంటే ఎంతటి కష్టాన్ని అయినా సరే వీరి యొక్క ధైర్యంతో, వీరి యొక్క పట్టుదలతో అయితే అందించుకునేటువంటి తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరి జీవితంలో దేనైనా సరే అతి సులువుగా సాధించాలి అనుకుంటూ ఉంటారు. అంటే ఎంతటి కష్టాన్నైనా సరే ఇష్టంతో అయితే చేస్తారు, కానీ కష్టంతో అయితే చేయరు. అందువల్ల అది ఎంతటి కష్టమైనా వీరికి సులువుగానే ఇష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక ఎంతటి కష్టం ఉన్నా సరే జీవితంలో ఆ కష్టాన్ని ఎదుర్కొనే అంత శక్తి, సామర్థ్యం అనేది వీరిలో అయితే చాలా ఉంటుంది. ఎంత కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యాన్ని వీరిలో కలిగి ఉంటారు. వీరి లక్ష్యాలను, గమ్యాలను చేరాలి అనేటువంటి తపన అనేది వీరిలో చాలా ఉంటుంది. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరి దూరం నుండి చూసిన వ్యక్తులు ఏమనుకుంటారంటే వీరు చాలా గంభీరమైనటువంటి మనసునైతే కలిగి ఉంటారు అని వ్యక్తులు, అలానే వీరు చాలా గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారని అనుకుంటూ ఉంటారు. అయితే వీరు ఎంత గంభీరమైనటువంటి మనసు అంటే వాయిస్ని కలిగి ఉన్న, శరీర కృతిని కలిగి ఉన్నా కానీ వీరు మాత్రం చాలా అంటే చాలా మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులు. అలానే వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. వారి జీవితంలో ఎదగాలి అనేటువంటి కసి పట్టుదల ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు ఎంతో మంది చేతిలో మోసపోతూ ఇక ఒక్కొక్కరి ఒక్కొక్క విధంగా అయితే మోసం చేయాలి అనుకుంటారు. వీరు తెలివి చాలా ఉన్నప్పటికీ కూడా వీరి అతి మంచితనం వల్ల మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది. అదే తప్ప వీరికి తెలివి లేదు అని కాదు, అత్యంత తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. ఇక వీరి జీవితంలో దేనైనా అందుకుంటారు. అలానే జీవితంలో ఏదైనా సరే సాధించి తీరుతారు. జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అనేటువంటి కసితో, పట్టుదలతో ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా దైవ బలం కూడా అవసరం, గ్రహాల అనుకూలత కూడా చాలా అవసరం. దైవ బలం, గ్రహ అనుకూలత అనేది ఉంటే దేన్నైనా సరే సాధించగలుగుతాము. అలానే దైవ అనుగ్రహం అనేది ఉంటే ఏదైనా కూడా అంటే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతూ ఉంటుంది. ఏదైనా సరే మనకు అనుకూలంగా అయితే మారుతూ ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో దేనైనా సాధించగలుగుతూ ఉంటామని చెప్పుకోవచ్చు. మన జీవితంలో నుండి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోవాలి అన్న దైవ బలం చాలా అయితే అవసరం. అలానే మనకు గ్రహాలు కూడా అనుకూలించాలి. మన జాతకంలో ఎలాంటి దోషాలు అనేవి లేకుండా ఉండాలి. అలాగే ఎప్పుడైతే మనకు దోషాలు అనేవి లేకుండా ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా మనం బాగుంటాము. అలానే మీరు సింగిల్గా ఎదగాలి అనుకుంటారు, సోలోగానే ఎదగాలి అనుకుంటారు. ఎవరి సపోర్ట్ని వీరు తీసుకోరు. ఇక ఎవరి అంటే వీరి యొక్క హెల్ప్‌ని కానీ, సపోర్ట్ కానీ తీసుకోకుండా సింగిల్‌గా ఎదగాలని, ధైర్యంగా ఎదగాలి అనుకుంటూ ఉంటారంటే వీరి కాళ్ళపైన వీరు నిలబడాలని, ఎవరి సహాయం కూడా కోరకుండా వీరు మంచి స్థాయిలో ఉండాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఇక అలాంటి యొక్క గర్జించే ఈ యొక్క రాశివారు అంటే ఈ యొక్క తులారాశి వారు అయితే జన్మించినటువంటి ఎవరైనా సరే వీరికి ధైర్య సాహసాలు అనేది ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి యొక్క భుజాలపైన మోస్తూ ఉంటారు. అంటే చిన్న వయసు నుంచి వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. అందుకే ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. అంటే దేనైనా వీరు ఎప్పుడు కూడా చూసినటువంటి వ్యక్తులు. కానీ ఎలాంటి సమస్య వచ్చినా అమ్మో నాకు ఈ సమస్య వచ్చింది, కష్టం వచ్చింది అనేది భయపడడం అనేది వీరి రక్తంలో అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 15వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున వణుకు పుట్టించే సంఘటన అనేది జరగబోతుంది. నిరాశ, నిస్సహాలు మిమ్మల్ని అవహిచేస్తాయి. సత్తువ లేనట్టుగా, ఏది చెయ్యలేమన్నట్టుగా మీ మనసు మిమ్మల్ని చాలా అయితే ఈరోజు బాధిస్తుందని చెప్పుకోవచ్చు. ఏం చెయ్యాలో తెలియక అగమ్య గోచర పరిస్థితులు ఈ రోజున మీకైతే ఉండబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఎవరితోనూ కూడా ఎక్కువగా మాట్లాడకూడవద్దు ఈరోజు. ఎందుకంటే అనవసరమైన వాదనకు దిగవద్దు. ఎవరు ఏం మాట్లాడినా మీరు మౌనంగా ఉండిపోండి. మీరు ఏది మాట్లాడినా వారికి పౌరుషంగానే వినబడుతుంది. ఏ నిర్ణయం జోలికి కూడా మీరు వెళ్ళకండి. ఇది ధనానికి సంబంధించి మీరు ఎలాంటి సాయం కూడా ఈ రోజున అయితే చేయకూడదు. ఇక ఈరోజు అప్పు ఇవ్వడం కానీ, అప్పు తీసుకోవడం కానీ అస్సలు మంచిది కాదు. ఇక ధనానికి సంబంధించి ఎలాంటి పెట్టుబడులు కూడా ఈరోజు పెట్టకూడదు. ఇవన్నీ కూడా మీకు రిస్క్తో కూడిన పని. ఇక ఎదుటి వారు చెప్పే మాటలు ఆలకించకండి. నచ్చకపోతే మాత్రం మౌనంగా ఉండండి. కాకపోతే దిగినట్లయితే ఖచ్చితంగా కొన్ని సమస్యలు అయితే రాబోతాయి. కాబట్టి మీకు ఎలాంటి గోచర ఫలితాలు అనేవి ఈ రోజున మీకు అస్సలు అనుకూలించడం అయితే లేదు. కాబట్టి మీరు ఏ పని చేసినా అన్నిట్లో కూడా నష్టాలు, సమస్యలు రావటం, అన్నిట్లో ఇరుక్కుపోవడం అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రోజున అయితే మీకు వణుకు పుట్టించే వార్తలు కూడా మీరు వింటారు. అంటే ఏది కూడా ఊహించని కూడా అటువంటి వార్తలు కూడా మీరు వినబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజున చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి ఈ యొక్క రాశిలో పుట్టిన వారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఈ విధంగా ఉన్నాయి.